హలో అండి, JEE Main two thousand twenty ఫైవ్కి సంబంధించి సెషన్ వన్ స్కోర్సు ఎన్టీఏ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియో రూపంలో వస్తూ ఉంటుంది. సో జేఈలో తగ్గిన తెలుగు రాష్ట్రాల హవా అంటూ మనకి న్యూస్లో కూడా రావడం జరిగింది. దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చింది. దాంట్లో ఇద్దరు తెలుగువారు మాత్రమే ఉన్నారు. సో తొలి విడత పేపర్ వన్ ఫలితాల విడుదల గత ఏడాది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించిన వాళ్ళు ఇరవై మంది ఉంటే దాంట్లో పది మంది తెలుగు వాళ్ళే ఉన్నారనమాట లాస్ట్ టైము. బట్ ఈసారి ఓన్లీ ఇద్దరికే పరిమితమైంది అది. సో దాంట్లో బనిబ్రత మాజీ తెలంగాణ నుంచి ఈ అబ్బాయి హండ్రెడ్ పర్సెంటైల్ సాధించారు. అదేవిధంగా సాయి మనోజ్ఞ ఈ అమ్మాయి గుంటూరు నుంచి తే మన I mean Andhra Pradesh నుంచి టాప్ హండ్రెడ్ పర్సెంటైల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఈ అమ్మాయి ఒకటి అనమాట. వీళ్ళిద్దరూ తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్కరు అయితే ఉన్నారు. సో ఇక మనకి దీని గురించి డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకి ఆల్రెడీ ఇరవై రెండు జనవరి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో పేపర్ వన్కి జరిగింది ఎగ్జాము. సో దాంట్లో మొత్తం పదమూడు లక్షల మంది దాకా అప్లై చేసుకోవడం జరిగింది. కానీ అందరూ అపియర్ అవ్వలేదు. పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందే ఎగ్జామ్ రాయడం జరిగింది అనమాట. దాంట్లో తెలుగు రాష్ట్రాల నుంచి లక్ష అరవై వేల మంది కూడా ఉన్నారు. సో జేఈ మెయిన్లో ఇరవై మందికి పైగా ఏకంగా పది మంది తెలుగు రాష్ట్రాల వారే ఉండడం లాస్ట్ ఇయర్. బట్ ఈసారి అది ఓన్లీ రెండుకే పరిమితమైంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూడండి. ప్రీవియస్ త్రీ ఇయర్స్ డేటా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై మూడులో హండ్రెడ్ పర్సెంటైల్ సాధించిన వాళ్ళు ఇరవై మంది ఉంటే దాంట్లో తెలుగు వాళ్ళు ఐదుగురు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధిస్తే దాంట్లో పది మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. బట్ ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో పద్నాలుగు మంది మాత్రమే సాధించారు ఇది హండ్రెడ్ పర్సెంటైల్. దాంట్లో తెలుగు వాళ్ళు ఇద్దరమే ఇద్దరే ఉండడం గమనించాల్సిన విషయం అన్నమాట. సో రెండు వేల ఇరవై రెండులో జేఈ అడ్వాన్స్డ్ రాసేందుకు JEE Main cut off score ఈ విధంగా ఉందన్నమాట లాస్ట్ ఇయర్. మరి ఈ సంవత్సరం ఎంత ఉంటుందనేది మనం ఈసారి చూడాలి. సో జనరల్ కేటగిరీకి ninety three point two three cut ఆఫ్గా పెట్టారు. తర్వాత ఈడబ్ల్యూఎస్కి Eighty one point three two cut off, ఓబీసీకి seventy nine point six seven, ఎస్సీకి sixty point zero nine, ఎస్టీకి forty six point six nine. ఇవి కట్ ఆఫ్ స్కోర్స్ అనమాట కేటగిరీస్ వైజ్గా. సో ఈసారి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఈ కట్ ఆఫ్స్ ఎప్పుడు డిసైడ్ చేస్తారు అని అంటే మనకి సెషన్ టూ కూడా ఉంది ఇంకా ఏప్రిల్లో. ఆ సెషన్ టూ కంప్లీట్ అయిన తర్వాత దాంట్లో వచ్చిన స్కోరు అండ్ సెషన్ వన్లో వచ్చిన స్కోరు రెండు రాసి ఉంటే రెండిట్లో బెస్ట్ ఏది అనేది తీసుకుంటారు, లేదు ఒకటే రాస్తే అది ఒకటే కన్సిడర్ చేస్తారు. ఆ విధంగా కన్సిడర్ చేసి ఫైనల్గా మీకు ఒక ర్యాంక్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్, ఏ కేటగిరీలో ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా ఈ కట్ ఆఫ్స్ అనేవి నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో టాప్ స్కోర్ ఎంత, దాంట్లో ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేసి తీసుకుంటారనమాట, అంటే కట్ ఆఫ్స్ ఇస్తారు. సో ఈ సంవత్సరం ఈ ఫస్ట్ సెషన్ రాసిన క్యాండిడేట్స్ ఎంతమంది అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. జనరల్ కేటగిరీలో four lakh sixty six thousand three fifty eight members ఉన్నారు. తర్వాత ఈడబ్ల్యూఎస్లో తీసుకున్నట్లయితే లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది, ఎస్సీ కేటగిరీలో లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు, ఎస్టీలో thirty nine thousand nine fifty nine, ఓబీసీలో four lakhs ninety thousand two seventy five members అనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అమ్మాయిలు four lakhs twenty four thousand eight hundred and ten members ఉంటే అబ్బాయిలు వచ్చేసి eight lakhs thirty three thousand three twenty five. So ఇదే కాకుండా ఇంకా మనకి ఈ జేఈ ఎన్టీఏ వాళ్ళు రిలీజ్ చేసిన ఈ స్కోరుకు సంబంధించిన నోటీస్ కూడా మనం ఒకసారి చూద్దాము. సో ఈ ఇదే అనమాట డాక్యుమెంట్ మనకి క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ పేపర్ వన్కి సంబంధించి అంటే బీఈ బీటెక్ సంబంధించి ఎగ్జామ్ మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జనవరి తేదీల్లో జరిగింది. సో మొత్తం రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు. సో దాంట్లో అప్లై చేసిన వాళ్ళందరూ ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేదు. అటెండ్ అయిన వాళ్ళు పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది మాత్రమే, అంటే ninety five point nine three percent members మాత్రమే అటెండ్ అయ్యారు. మరి సెకండ్ సెషన్లో ఎలా ఉంటుందనేది కూడా చూడాలి. ఒకవేళ కొంతమంది దీంట్లో రాయని వాళ్ళు దాంట్లో రాసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఇకపోతే మనకి కేటగిరీ అండ్ జెండర్ వైజ్ చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీలో four lakhs eighty nine thousand two hundred and ten, ఈడబ్ల్యూఎస్లో one lakh forty one thousand seven eighty six, ఎస్సీలో one lakh thirty thousand two fifty four, ఎస్టీలో forty two thousand six eleven, ఓబీసీలో five lakhs seven thousand. ఇదంతా రిజిస్టర్ చేసిన క్యాండిడేట్స్ అనమాట. మనకి రిజిస్టర్ చేసిన దానికంటే కూడా అపియర్ అయిన వాళ్ళు ఎంతమంది అనేది తీసుకున్నట్లయితే చూడండి ఇక్కడ gender wise, category wise distribution of candidates appeared for paper one B E BTech.
ఇక్కడ జనరల్ కోటాలో general category four lakh sixty six thousand three fifty eight, E W S one lakh thirty eight thousand six ninety nine, S C one lakh twenty two thousand eight forty five, S T thirty nine thousand nine fifty nine, O B C four lakhs ninety thousand two seventy five. So టోటల్గా తీసుకున్నట్లయితే పన్నెండు లక్షల twelve lakhs fifty eight thousand one thirty six. So ఈ విధంగా ఇంతమంది అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. దాంట్లో female candidates four lakhs twenty four thousand eight hundred and ten, male candidates eight lakhs thirty three thousand three twenty five. So ఇక కేటగిరీ వైజ్గా తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా. సో జనరల్లో female one lakh fifty nine thousand three seventy eight, అదేవిధంగా మేల్ తీసుకున్నట్లయితే three lakh six thousand nine eighty. So ఈ విధంగా మీకు కేటగిరీ వైజ్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అనేది, మేల్లో ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ నంబర్స్ని బేస్ చేసుకొని అదేవిధంగా వచ్చిన స్కోర్స్, టాప్ స్కోర్స్ ఏమి, ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేసి ఆ కట్ ఆఫ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. జేఈ అడ్వాన్స్డ్కి ఎవరు ఎవరెవరు ఎలిజిబుల్ అనేది అది top two lakhs fifty thousand క్యాండిడేట్స్ని మాత్రమే ఎలిజిబుల్ చేసి వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తారనమాట ఎగ్జామ్ రాయడానికి. సో ఇకపోతే మనకి hundred పర్సెంటేజ్ సాధించిన వాళ్ళు ఎంతమంది అనేది ఇక్కడ లిస్ట్ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. ఫస్ట్ పొజిషన్లో ఆయుష్ సింగాల్ రాజస్థాన్ నుంచి ఉన్నారు. అదేవిధంగా సెకండ్ పొజిషను, సో వీళ్ళంతా కూడా ఎవరు ఫస్ట్ ఎవరు లాస్ట్ అనేది ఏం లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ascending order of application number, వీళ్ళు అప్లై చేసిన అప్లికేషన్ నంబర్ ప్రకారంగా అసెండింగ్ ఆర్డర్లో పెట్టారు అంతే తప్ప ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది అయితే లేదు. వీళ్ళందరికీ కూడా hundred పర్సెంటేజ్ వచ్చింది. దాంట్లో మనము మన తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సాయి మనోజ్ఞ గుత్తికొండ అని చెప్పేసి ఈ అమ్మాయికి ఆంధ్రప్రదేశ్ నుంచి hundred పర్సెంటేజ్ వచ్చింది. తర్వాత బనిబత్రా మాజీ తెలంగాణ నుంచి ఈ అబ్బాయికి hundred పర్సెంటేజ్ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ స్టేట్ వైజ్ టాపర్స్ అనమాట. ఒక్కొక్క ఏ స్టేట్లో ఎవరు టాప్ ఉన్నారు irrespective of gender and category. So ఇక్కడ తీసుకున్నట్లయితే మళ్ళీ మనకి తెలుగు రాష్ట్రాల్లో ఆ ఇద్దరే ఉంటారు దాదాపుగా. సో సాయి మనోజ్ఞ గుత్తికొండ ఆంధ్రప్రదేశ్ hundred పర్సెంటైల్ వచ్చింది. తర్వాత బని బత్ర మాజీ తెలంగాణ hundred పర్సెంటైల్. సో ఇంకా మిగిలిన స్టేట్స్ చూసుకున్నట్లయితే వీళ్ళకి ninety nine point some nine percentile ఇలా కొంతమంది ఉన్నారు. సో లాస్ట్ లీస్ట్లో ఉన్నది ఎవరు అని అంటే లక్షద్వీప్ నుంచి Mohammed Hameed L ninety point zero six nine seven six. So ఇది మనకి స్టేట్ వైజ్ లిస్ట్ అనమాట. ఈ లిస్ట్లో ఒకవేళ యా ఇంకా మన మన స్టేట్ నుంచి అయితే ఇద్దరే ఉన్నారు కదా, కాబట్టి మనం ఇంకా దాంట్లో చెక్ చేయడానికి కూడా ఏం లేదు. So next general category toppers ఎవరు అనేది ఇక్కడ ఇచ్చారు. దీంట్లో పన్నెండు మంది ఉన్నారు. దీంట్లో మన వాళ్ళు ఎవరు అని అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ, అదేవిధంగా తెలంగాణ నుంచి బనిబాత్ర మాజీ, వీళ్ళిద్దరు ఉన్నారు. అగైన్ మళ్ళీ ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్లో ఎవరు టాప్ అంటే కోటిపల్లి యశ్వంత్ సాత్విక్ ఆంధ్రప్రదేశ్ నుంచి. నెక్స్ట్ ఓబీసీ ఎన్సీఎల్ ఢిల్లీ క్యాండిడేట్ వచ్చాడు, ఎస్సీలో ఉత్తరప్రదేశ్ క్యాండిడేట్ వచ్చాడు, ఎస్టీలో రాజస్థాన్ క్యాండిడేట్ ఉన్నాడు టాప్లో, పీడబ్ల్యూబీడీలో ఛత్తీస్గఢ్ క్యాండిడేట్ ఉన్నాడు. సో ఈ విధంగా ఉన్నాయి. తర్వాత జెండర్ వైజ్ తీసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ ఎనిమిది మందికి టాప్ పర్సంటేజ్ వచ్చింది, hundred పర్సెంటేజ్. సో దీంట్లో రాజస్థాన్, కర్ణాటక మన వాళ్ళు లేరు, సారీ ఇక్కడ కింద ఉంటుంది. యా బనిభద్ర మాజీ తెలంగాణ, ఇతని కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది కదా. సో మొత్తం పదమూడు మంది ఉన్నారు, సారీ ఎనిమిది కాదు పదమూడు మందికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఏది అబ్బాయిలు, అండ్ ఒక అమ్మాయి. మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ, ఈ ఈ అమ్మాయి కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగిందనమాట. సో ఇక్కడ ఇంకొకటి thirty nine candidates has not been declared అట. ఎన్టీఏ స్కోర్ ఈ ప ముప్పై తొమ్మిది మందికి they were found indulging in unfair means practices ఏదో చేశారు, వాళ్ళకైతే రిజల్ట్ ఇవ్వలేదని చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇంకా దీంట్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అనేది ఒకసారి చూసినట్లయితే ఇవన్నీ కూడా దాదాపు ప్రగతి. సో మొత్తంగా two seventy seven cities city coordinators, eight ninety four observers observers, thirty eight N T A flying squad and representative of certain government cyber security agencies. So exam ఎలా కండక్ట్ చేశారు అనేది ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారనమాట. A I based video analytics, five G jammers ఇలాంటివన్నీ కూడా ఎక్విప్మెంట్ టెక్నాలజీ ఇవన్నీ కూడా యూజ్ చేశారు. సో ఇవన్నీ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో అది మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. Ninety five point nine three percent అంటే ninety six percent. So second సెషన్లో ఎంతమంది క్వాలిఫై అవుతారు అండ్ దాంట్లో నుంచి టాప్ స్కోర్స్ ఈ రెండింటిని కంపేర్ చేసి రెండిట్లో బెస్ట్ స్కోర్ తీయడము, దాని తర్వాత ఆ కట్ ఆఫ్ ర్యాంక్స్ జేఈ అడ్వాన్స్డ్కి ఎవరు, జేఈ అడ్వాన్స్డ్ మే ఎయిటీన్త్కి ఉంది కదా ఎగ్జాము, సో దానికి ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు అనేది కూడా అప్పుడే తెలుస్తుంది మనకి. సో మీకు ఎన్ని ఎంత ఎన్ని ఎంత మార్కులు వచ్చాయి, ఎన్ని మార్కులు వచ్చాయి, మీ పర్సంటేజ్ ఏంటి అనేది కూడా మీరు కింద కామెంట్స్లో రాయండి. సో that మన స్టేట్ నుంచి ఈ ఈ లిస్ట్ మొత్తం చూసినా కూడా ఇద్దరిని ఇద్దరి పేర్లే వచ్చాయి ఇక్కడ. సో అలాంటి వాళ్ళు ఎవరైనా టాప్ క్యాండిడేట్లు కానీ ఇంకా ఎవరైనా పర్వాలేదు ఉన్నట్లయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో మీరు రాయండి. సో that మన వాళ్ళకి కూడా తెలుస్తుంది మన స్టేట్ నుంచి ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. సో దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ వీడియో కనుక ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే మీరు తప్పకుండా కింద కామెంట్స్లో రాసినట్లయితే వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాము. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి దయచేసి. Thank you, thank you so much and all the best for your next session.